Hello friends, welcome to our channel. ఈ వీడియోలో నేను మీకు ఉమెన్ రిజర్వేషన్ గురించి మరింకా క్లారిటీ ఇవ్వబోతున్నాను. ప్రీవియస్ వీడియోస్లో district judge and Telangana high court ఇచ్చిన నోటిఫికేషన్స్ని బేస్గా తీసుకొని మీకు క్లారిటీ ఇచ్చినప్పటికీ కొంతమంది ఆస్పిరెంట్స్ అది రూల్స్కి విరుద్ధంగా ఉంది, అక్కడ జీవో సెవెంటీ సెవెన్ లేదు కదా, అండ్ ఇంకొంతమంది ఏంటంటే జస్టిఫై చేసుకోవడానికి వాళ్ళ స్టాండ్ని అది ఉమెన్కి ఒక పోస్ట్ ఉంటే ఒకటి ఎలా వెళ్ళిందంటే మేబీ రోస్టర్ ఫస్ట్ నుంచి స్టార్ట్ అవ్వడం వల్ల అనేది చెప్పారు. బట్ రోస్టర్ ఫస్ట్ నుంచి స్టార్ట్ అయినా ఎప్పటి నుంచి స్టార్ట్ అయినా సరే ఉమెన్కి మనం మనకున్నటువంటి rule of reservation post based ప్రకారం ఎంత అయితే వెళ్ళాలో అంత వెళ్తుందండి. సో వారి కోసం నేను ఏంటంటే ఇంకొక రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ తీసుకొచ్చాను అనమాట. ఇది కూడా డిస్ట్రిక్ట్ జడ్జ్ డైరెక్ట్ రిక్రూట్మెంటే, మన ఆంధ్రప్రదేశ్ హై మన ఆంధ్రప్రదేశ్ సంబంధించింది. సో దీంట్లో కూడా మనోళ్ళు ఎలా ఫాలో అయ్యారు అనేది మీకు ఇప్పుడు క్లియర్గా చెప్తున్నాను చూడండి. So before going to that మనం బ్రీఫ్గా తెలుసుకుందాం. ఇది వచ్చేసి మనకి రెండు వేల ఇరవై నాలుగు మేలో వచ్చిందనమాట. అంటే ఆఫ్టర్ జీవో సెవెంటీ సెవెన్ వచ్చిన తేదీ తర్వాత మనకి జీవో సెవెంటీ సెవెన్ అనేది రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో వచ్చింది కదా, ఇది రెండు వేల ఇరవై నాలుగు మేలో వచ్చింది. ఓకేనా. సో ఇది వచ్చేసి district judge recruitment. Okay, district judge recruitment అనమాట. ఓకేనా. సో ఇక్కడ చూడండి, మొత్తం ఏడు పోస్టులకు ఇచ్చారు. ఇది మనకి మెయిన్ థింగ్ అనమాట. ఇక్కడ చూసుకుంటే చాలామందికి ఇక్కడ దీంతో డౌట్స్ అయితే క్లియర్ అయిపోవాలి ఈ విషయంలో. సో ఇక్కడ చూడండి, ఓసీకి మూడు పోస్టులు ఇచ్చారు. అంటే మన వాళ్ళు ఎవరైతే మూడు పోస్టులు ఉంటే ఒకటి ఇవ్వాలని అంటున్నారో, కానీ ఇక్కడ ఒక పోస్ట్ కూడా ఇవ్వాలి ఉమెన్కి, మూడు కూడా ఓపెన్లో పెట్టేశారు. ఆ తర్వాత ఇంకొంతమంది ఏమన్నారంటే ఒకటి ఉన్న చోట జనరల్లో పెట్టేశారు, రెండున్న చోట ఒక ఒకరికి ఇచ్చారు, అది కూడా కరెక్టే కదా అన్నారు. బట్ ఇక్కడ చూడండి, ఈడబ్ల్యూఎస్లో ఒక పోస్ట్ ఉన్నా సరే ఒకటి ఉమెన్కి రిజర్వ్ చేసేసారు. తర్వాత ఎస్టీలో ఒకటి ఉంటే ఒకటి రిజర్వ్ చేసేసారు. మరి బీసీ, సి అండ్ డిలో ఒకటే ఒకటే ఉంది కదా, కానీ అయినా కూడా దాన్ని జనరల్లోనే ఉంచారు, ఉమెన్కి ఇవ్వలేదు. సో దీన్ని బట్టి మీకు క్లారిటీ రావాలి అనమాట. అంటే ఎవరైతే ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో వారికి క్లారిటీ వస్తుంది అనుకున్నా సరే మళ్ళీ దాంట్లో ఇంకేదో పాయింట్ పట్టుకొని మళ్ళీ కన్ఫ్యూజన్ ఉంచాలని చెప్పేసి ట్రై చేశారు. బట్ ఈ వీడియో మీకు అది ఆ డైలమా, ఆ క్లారిటీ సారీ ఆ డైలమా క్లియర్ చేస్తుందని చెప్పేసి అనుకుంటున్నాను. ఇక్కడ ఓసీలో మూడు ఉంటే ఒక్కటి కూడా ఉమెన్కి ఇవ్వలేదు. ఓకేనా. తర్వాత ఈడబ్ల్యూఎస్లో ఒకటి ఉంటే ఒకటికి ఉమెన్కి ఇచ్చేసారు, ఎస్టీలో కూడా ఒకటి ఉంటే ఒకటి ఉమెన్కి ఇచ్చేసారు. అండ్ మీరు ఇంకా డౌట్ పడవచ్చు, మరి వీళ్ళు జీవో సెవెంటీ సెవెన్ ఫాలో అవ్వలే అవ్వలేదేమో అని చెప్పేసి. సో మీకోసం అనమాట ఈ ఈ పాయింట్. ఇక్కడ చూడండి, G O seventy seven and date వచ్చేసి చూసుకోండి, జీవో సెవెంటీ సెవెన్. ఓకేనా. డేట్ వచ్చేసి మనకి ఆగస్ట్ ట్వంటీ ట్వంటీ త్రీ. ఓకేనా. సో ఇది రిజర్వేషన్ గురించి అనమాట. మన A P subordinate service rules follow అవుతారు. సో I hope మీకు క్లారిటీ వస్తుంది అనుకుంటున్నాను. ఓకేనా. ఇంకా ఫర్దర్ వీడియోస్ చేస్తాను. Support the channel. Thank you so much.